ఏ చేపలతోనైనా సరే కర్రీ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు ఇలా దంచి వేసుకోండి, ఆ టేస్టే వేరు అసలు. మనం పేస్ట్ చేసి వేసుకునే దానికన్నా ఇలా డైరెక్ట్గా ఇలా దంచి వేసుకుంటే న్యాచురల్ టేస్ట్ అయితే వస్తుంది. నాకు ఇలానే ఇష్టం చేపలు. ఎక్కువ క్వాంటిటీ అనుకో తప్పదు, మిక్సీ పట్టాలి. సో తక్కువే కాబట్టి ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అనమాట. సో నైట్కి వచ్చేసి ఇంకా రైస్లోకి వచ్చేసి చేపల కర్రీ చేస్తున్నాను. అండ్ రోటీ కూడా ఉంటుంది కాబట్టి సో కొద్దిగా నైట్కి కాబట్టి కొంచెం స్పైసెస్ తగ్గించేసి, అండ్ పిల్లలు కూడా తింటారు కాబట్టి తక్కువగా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ టమాటా వేగిపోయిన తర్వాత, పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. సో ఆయిల్ తేలిపోయేదాకా ఫ్రై చేసేసుకొని మనం ఏదైతే చేపలు ఉన్నాయో అవి కూడా వేసేసుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే చేపలు మనకి గుండె అయిపోతూ ఉంటాయన్నమాట. సో చెరువు చేప అనుకో గుండె అవ్వదు. సో ఎక్కువగా గరిటె పెట్టద్దు, ఒక్కసారి గరిటె పెట్టేసి ఇంకంతే స్టాప్ చేసేసి ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గబెట్టేసిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసి మూత పెట్టేయండి. ఒక 10 మినిట్స్లో అయితే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. నేను వచ్చేసి ఇది సముద్రం చేప అయితే వండుతుంది అనమాట. అండ్ నాన్ వెజ్ కర్రీస్ చేపలు కావచ్చు, చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏవైనా సరే అప్పటికప్పుడే మసాలా ప్రిపేర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకోవద్దు అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఎంత కాస్ట్ పెట్టినా సరే దాని టేస్ట్ అనేది ఉండదన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching. చివరి దాకా చూసినందుకు thank you so much each and every one. And next వచ్చేసి ఇంకా గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మేమైతే అన్నంలో సర్వ్ చేసుకుని తినేసాము. నేనైతే రోటీస్ చేసుకున్నాను. సో మా వాళ్ళకైతే అన్నం వండేసి అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఇలా ట్రై చేయండి ఈసారి. Thanks for watching guys once again. Okay, bye.